जातवेदः सन्धन्दनावादिरितादिवर्षि अग्ने अद्रिवन्मनसा गृणानोऽस्माकं भोज्यपिता तनूनां नूतनाजितगोसः अत्र कर्तुं नूतनाजितगोसः
వారి చేతులు కింద పెట్టినాము.
पुष्पं वेद पुष्पवान् प्रजावान् पशुमान् भवति। चन्द्रमा वा अपां पुष्पं पुष्पवान् प्रजावान् पशुमान् भवति। एवं वेद यो वैतां ब्रह्मणो वेद अमृतेनामृतां पुरीं तस्मै ब्रह्मज ब्रह्माज आयुः कीर्तिं प्रजां ददुः। भागधेयेनैवैनं प्रणयति। ब्राह्मण आयुषेयमुद्धरेत्। ब्राह्मणो वै सर्वा देवताः सर्वाभिरेवैनं देवताभिउद्धरति। यावतीर्वै देवतास्तात् सर्वा वेदविधि ब्राह्मणे वसन्ति। तस्मात् ब्राह्मणेभ्यो वेदविद्यो दिवे दिवे नमस्कुर्यान्ना श्रीरङ्गीर्तये देता
एव देवता प्रीणाति।
पर्याप्या अनन्तरायाय सर्वस्थो।
లైక్ మినిస్టర్స్, అలాగే ఎమ్మెల్యేస్, హైకోర్టు జడ్జెస్, అట్లాగే వీళ్ళందరి యొక్క మూమెంటు ఈ యొక్క దారిలో ఉంటుంది. అందుకోసం గాను మా దగ్గర ఉన్నటువంటి టోవింగ్ వెహికల్ని కూడా ఈ మధ్యన రిపేర్ చేసి పెనమలూరు పోలీస్ స్టేషన్లో పరిధిలో ఉంచడం జరిగింది. అలాగే ఈ యొక్క అవుట్ పోస్ట్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. రెండోది ఏంటంటే ఈ యొక్క కన్స్ట్రక్ట్ చేసినటువంటి ప్లేస్ కూడా చాలా క్రూషియల్ పాయింట్లో ఉంది. ఎందుకంటే ఏదైనా ట్రాఫిక్ చలానా రాసినా కూడా ఎవరినైనా సరే వెహికల్లో వెళ్తున్నటువంటి వ్యక్తి, నేరం చేసినటువంటి వ్యక్తిని మనం పట్టుకొని అవసరమైతే ఇక్కడ కూర్చోబెట్టి లోకల్ లా అండ్ ఆర్డర్ పోలీస్కి అప్పచెప్పేదానికి గాను ఎక్కడ కూడా ఏమీ ప్లేస్ లేకపోతే చాలా ఇదిగా ఉంటుంది. సో అందుకోసం గాను ఈ యొక్క ట్రాఫిక్ అవుట్ పోస్ట్ అనేటువంటిది చాలా కీలకమైనటువంటి ప్రదేశంలో సరైనటువంటి సమయానికి ఓపెన్ అయిందని భావిస్తున్నాను. సో ఈ యొక్క ట్రాఫిక్ అవుట్ పోస్ట్ నిర్మాణంలో భాగంగా అలాగే మన స్థానిక ఎమ్మెల్యే గారు బోడే ప్రసాద్ గారు, అలాగే వారి యొక్క ఇతర అనుచరులు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క నిర్మాణానికి కృషి చేసినటువంటి దాతలు, అలాగే మా అధికారులు కూడా దాన్ని కంటిన్యూస్గా పర్సూ చేసి దీన్ని ఇంత చక్కగా నిర్మాణాన్ని చేయించడం జరిగింది. ఇంత తక్కువ ప్లేస్లో ఇంత నీట్గా నిర్మించడం చాలా సంతోషదాయకమైన విషయం. ఈ యొక్క ట్రాఫిక్ అవుట్ పోస్ట్ని చాలా సక్రమంగా ఉపయోగించుకుంటారని మా యొక్క సిబ్బంది అందరికి కూడా ఉపయోగించుకోవాలని మా సిబ్బంది అందరినీ కూడా సూచన చేస్తూ ఉన్నాము. అలాగే ఇది యొక్క పూర్తి స్థాయి ట్రాఫిక్ పోలీస్ స్టేషన్కి ప్రపోజల్ పంపించడం జరుగుతుంది. అంతేకాకుండా ఇది దీని యొక్క నిర్మాణంతో పాటు ఈ యొక్క పెనమలూరు ట్రాఫిక్ సంబంధించి మరిన్ని బాధ్యతలు వీళ్ళకి పెరిగినాయి. ఎందుకంటే ఇప్పుడు మనం ఈ రోడ్లు మనం చూసినట్లయితే వాహనాల సంఖ్య చాలా ఎక్కువగా పెరుగుతోంది, కానీ ఈ యొక్క రోడ్ల యొక్క సైజు కానీ ఇవన్నీ కూడా చాలా ఇదే ఇదిగా ఉంది. ఒక పక్కన మనకి తాడిగడప, అలాగే ఇటువైపు మున్సిపాలిటీస్ అన్నీ కూడా పెనమలూరు మున్సిపాలిటీ, ఈ యొక్క కానూరు, అట్లాగే ఇవన్నీ కూడా చాలా డెవలప్ అవుతున్నటువంటి ఏరియాస్. ఇలా కంకిపాడు వరకు కూడా మనం చూసినట్లయితే విస్తృతంగా పెరుగుతోంది. భవిష్యత్తులో కూడా ట్రాఫిక్ ఇంకా పెరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి సో ఈ ట్రాఫిక్ అవుట్ పోస్ట్ అనేటువంటి చాలా అత్యవసరమైనటువంటి సదుపాయం ఇది. సో ఇది వెంటనే మనం ఈ క్యాపిటల్ రీజన్ మళ్ళీ సిఆర్డిఏ రీఎస్టాబ్లిష్ అయిన తర్వాత, మళ్ళీ క్యాపిటల్ రీజన్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ వాహనాలకు సంబంధించినటువంటి ఎన్ఫోర్స్మెంట్ అయితేనే కానీ, అలాగే ట్రాఫిక్ క్రమబద్ధీకరణ చేస్తూ అందరూ కూడా ఎవరైతే ఈ యొక్క సిటిజన్స్, కృష్ణా జిల్లా యొక్క ప్రజలు సకాలంలో వారి యొక్క ఇంటికి చేరుకునే విధంగా సౌకర్యవంతంగా ఫ్రీ ఫ్లోలో ఇచ్చేదానికి గాను ఈ యొక్క ట్రాఫిక్ అవుట్ పోస్ట్ చాలా బాగా పనిచేస్తుందని ఆశిస్తూ ఈ యొక్క ఓపెనింగ్లో భాగంగా భాగస్థులైనటువంటి అందరికీ కూడా మరొక మారు ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. Thank you very much.
Tadigadapa municipality అత్యధిక జనాభా గల ప్రాంతం. సుమారుగా 2 లక్షల మంది ఈ ఏరియాలో నివసిస్తూ ఉన్నారు. లా అండ్ ఆర్డర్తో పాటు ట్రాఫిక్ కూడా చాలా అవసరం ఉంది. ఇక్కడ ఉన్న ఒక్క బందర్ రోడ్డు విజయవాడ కనెక్టివిటీ, దీనికి సంబంధించి బాగా ట్రాఫిక్ ఎక్కువగా ఉంది. అందుకనే ఇక్కడ అందుబాటులో ఈ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ కూడా నిర్మాణం పూర్తి చేసుకుని ఈరోజు ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. అలాగే భవిష్యత్తులో కూడా ఈ యొక్క ట్రాఫిక్ తగ్గించడానికి ఉపయోగపడే కనెక్టివిటీ రోడ్లు కూడా రాబోయే 2-3 సంవత్సరాల్లో ఇవి పోరంకి, గంగూరు ఇన్నర్ రింగ్ రోడ్డు నుంచి కనెక్టివిటీ రోడ్లన్నీ కూడా డెవలప్ చేయడం జరుగుద్ది. అప్పుడు కానీ ఈ ట్రాఫిక్ కొంత తగ్గే అవకాశాలు ఉన్నాయి. అందుకనే ఈ రోజున మరి ఈ ఎంత అవసరం ఉందో ఈ యొక్క ట్రాఫిక్ విభాగానికి అంత ఈ బిజీ సర్కిల్లో కూడా ఈ రోజున ఇక్కడ నిర్మాణం పూర్తి చేసుకొని అందరికీ అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ప్రజల సౌకర్యార్థం, అలాగే ప్రజల్ని గాడి తప్పిన ట్రాఫిక్ని గాడిలో పెట్టడానికి కూడా ఉపయోగపడే విధంగా ఈ పోలీస్ స్టేషన్ ఉపయోగపడుతుంది.
Tadigadapa municipality అత్యధిక జనాభా గల ప్రాంతం. సుమారుగా 2 లక్షల మంది ఈ ఏరియాలో నివసిస్తూ ఉన్నారు. లా అండ్ ఆర్డర్తో పాటు ట్రాఫిక్ కూడా చాలా అవసరం ఉంది. ఇక్కడ ఉన్న ఒక్క బందర్ రోడ్డు విజయవాడ కనెక్టివిటీ, దీనికి సంబంధించి బాగా ట్రాఫిక్ ఎక్కువగా ఉంది. అందుకనే ఇక్కడ అందుబాటులో ఈ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ కూడా నిర్మాణం పూర్తి చేసుకుని ఈరోజు ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. అలాగే భవిష్యత్తులో కూడా ఈ యొక్క ట్రాఫిక్ తగ్గించడానికి ఉపయోగపడే కనెక్టివిటీ రోడ్లు కూడా రాబోయే 2-3 సంవత్సరాల్లో ఇవి పోరంకి, గంగూరు ఇన్నర్ రింగ్ రోడ్డు నుంచి కనెక్టివిటీ రోడ్లన్నీ కూడా డెవలప్ చేయడం జరుగుద్ది. అప్పుడు కానీ ఈ ట్రాఫిక్ కొంత తగ్గే అవకాశాలు ఉన్నాయి. అందుకనే ఈ రోజున మరి ఈ ఎంత అవసరం ఉందో ఈ యొక్క ట్రాఫిక్ విభాగానికి అంత ఈ బిజీ సర్కిల్లో కూడా ఈ రోజున ఇక్కడ నిర్మాణం పూర్తి చేసుకొని అందరికీ అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ప్రజల సౌకర్యార్థం, అలాగే ప్రజల్ని గాడి తప్పిన ట్రాఫిక్ని గాడిలో పెట్టడానికి కూడా ఉపయోగపడే విధంగా ఈ పోలీస్ స్టేషన్ ఉపయోగపడుతుంది.
Thank you sir.